నమస్కారం, Akshitha News కు స్వాగతం. మాదాపూర్లో శ్రీచైతన్య విద్యా సంస్థల సెంట్రల్ కిచెన్ licence food safety అధికారులు రద్దు చేశారు. ఈ నెల 24న నిర్వహించిన తనిఖీల్లో బొద్దింకలు, ఎలుకలతో అపరిశుభ్రంగా ఉన్నట్లుగా గుర్తించిన అధికారులు నిర్వాహకులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. దాదాపు 125 కేజీల ఎక్స్పైర్డ్ ఆహార పదార్థాలను సీజ్ చేశారు. ఈ అపరిశుభ్రత వాతావరణంలోని ఆహారం తిని విద్యార్థులు అస్వస్థతకు గురైతే బాధ్యులెవరని ప్రశ్నిస్తున్నారు.
తిరుగుతూ నువ్వు వచ్చినప్పుడు తీయాలి, నువ్వు పిలిచినప్పుడు వస్తుంది అది.
పిలిచినా సార్.
ఏం సార్ ఇది ఎలుక గొద్దలు ఫొటోస్?